ఫ్రెండ్స్, నీటిలో మునిగిన RTC బస్సు, తీవ్ర భయంలో ప్రయాణికులు. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుస్తుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రాత్రి నుండి ఉదయం వరకు ఏకధాటిగా కురిసిన భారీ వర్షానికి జడ్చర్ల పట్టణంలోని ఫ్లైఓవర్ వద్ద భారీగా వరద నీరు వచ్చి చేరింది. అయితే దీంతో హైదరాబాద్ వెళ్లే సర్వీస్ రోడ్లు కూడా వరద నీరు భారీగా వచ్చి చేరింది. అయితే ఈ క్రమంలోనే గురువారం తెల్లవారుజామున హైదరాబాద్ వెళ్లే రెండు బస్సులు వరద నీటిలోకి రాగానే ఒక్కసారిగా ఆగిపోయి బస్సులో నీరు వచ్చి చేరింది. అయితే దీంతో బస్సులోని 50 మంది ప్రయాణికులు తీవ్ర ఆందోళన చెందారు. సమాచారం అందుకున్న జడ్చర్ల అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని నీటి ప్రవాహంలో చిక్కుకున్న రెండు బస్సులలో ఉన్న 50 మంది ప్రయాణికులను సురక్షితంగా బయటకు తీశారు. దీంతో ప్రయాణికులంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రయాణికులను సురక్షితంగా కాపాడిన వారిలో జడ్చర్ల అగ్నిమాపక సిబ్బంది రాజేందర్, అదేవిధంగా station fire officer Lakshmikanth Reddy, leading fireman, అదేవిధంగా సురేష్, డ్రైవర్ ఆపరేటర్ రాజేష్, ఫైటర్ ఫ్లైటర్, అదేవిధంగా శ్రీశైలం గౌడ్, అదేవిధంగా ఫైర్ ఫైటర్ తదితరులు ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వరదల వల్ల RTC బస్సు అయితే నీటిలో మునిగిపోవడం జరిగింది. ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.